నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు న్యూస్ పేపర్ వార్తలు, వాటిలోని ముఖ్యాంశాలు. Please like, share and subscribe. ముందుగా ఈనాడు పత్రిక. మా రాష్ట్రం పెట్టుబడుల నేస్తం. Green energy, green hydrogen global హబ్గా ఏపీని తీర్చిదిద్దుతాం. పునరుత్పాదక రంగంలో పెట్టుబడులకు రాష్ట్రం అనుకూలం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంలో అనుమతులు. దావోస్లో సిఐఐ సమావేశంలో సీఎం చంద్రబాబు. భావనపాడులో పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటుకు సహకరించండి. లక్ష్మీ మిత్తల్ను కోరిన మంత్రి లోకేష్. పరిశీలిస్తామన్న ఉక్కు దిగ్గజం. ప్యారిస్ ఒప్పందం డబ్ల్యూహెచ్ఓలకు ట్రంప్ రామ్ రామ్. సంతకం చేసిన అనంతరం ఓ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను చూపుతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. క్యాపిటల్ హిల్పై దాడి దోషులకు క్షమాభిక్ష. ప్రభుత్వ ఉద్యోగులు ఇంటి నుంచి పని రద్దు. కొత్త నియామకాలకు బ్రేక్. వీసా దరఖాస్తుల పరిశీలనకు మరింత కట్టుదిట్టం. అమెరికా అధ్యక్షుడి సంతకాలు. బైడెన్ ఇచ్చిన డెబ్బై ఎనిమిది ఆదేశాలు రద్దు. ఏడు పాయింట్ ఇరవై ఐదు లక్షల మందికి భారతీయుల్లో వణుకు. ట్రంప్ ఆంక్షలు అమలైతే తిరుగుముఖమే. అక్రమ వలసలపై ఉక్కుపాదం. జన్మాత్మక వచ్చే పౌరసత్వం రద్దుతో ఇరకాటం. ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దుల్లో భారీ ఎన్కౌంటర్. మావోయిస్టుల అగ్రనేత చలపతి మృతి. ఇరు వర్గాల మధ్య భీకర కాల్పులు. ఇరవై నాలుగు మంది మావోయిస్టుల మృతి, పదిహేను మంది మృతదేహాలు స్వాధీనం. మృతుల్లో ఇద్దరు మహిళలు. కేంద్ర కమిటీ సభ్యుడు చలపతిపై కోటి రివార్డు. మావోయిస్టుల్లో మరో భారీ ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ ఒడిశా సరిహద్దుల్లో గిరిబంధ జిల్లా కొల్నిఘాట్ అటవీ ప్రాంతంలో మంగళవారం జరిగిన ఎన్కౌంటర్లో మావోయిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు రామచంద్రారెడ్డి ప్రతాప్ రెడ్డి అలియాస్ చలపతి అలియాస్ జైరాం మృతి చెందాడు. ఆంధ్రప్రదేశ్ జిల్లా చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం ముత్యంపల్లికి చెందిన అతడిపై కోటి రివార్డు ఉంది. ఈ ఎన్కౌంటర్లో మొత్తం ఇరవై నాలుగు మంది మరణించినట్టు విశ్వసనీయ సమాచారం. పదిహేను మంది మృతదేహాలు భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. మృతుల్లో ఎనిమిది మందిని గుర్తించారు. చనిపోయిన వారిలో చలపతితో పాటు ఒడిశా మావోయిస్ట్ పార్టీ కీలక నేత Manoj, special zone committee N C D సభ్యుడు గుడ్డు ఉన్నారు. ఇద్దరు మహిళా మావోయిస్టులు కూడా ప్రాణాలు కోల్పోయారు. పలువురు మావోయిస్టులు గాయలైనట్టు సమాచారం. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఘటనలో ఒక జవాన్ గాయపడడంతో హెలికాప్టర్లో రాయ్పూర్ ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలంలో మూడు బీఈడీ ఇంప్రూవ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజులు గుర్తించారు. ఘటనా స్థలం నుంచి A K forty seven, S L R, INSAS లాంటి ఆయుధాలు భద్రతా బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. పాత ఒప్పందం ప్రకారమే నీటి పంపకాలు. కృష్ణా బోర్డు అంగీకారం. యాభై టు యాభై నీటి వాటాలపై తెలంగాణ పట్టు కుదరదన్న ఏపీ. అంతర్గత టెలిమీటర్లు అంగీకరించబోమని స్పష్టీకరణ. కమిటీ ఏర్పాటుకు బోర్డు ప్రతిపాదన, ప్రభుత్వం ఆమోదం కావాలన్న ఆంధ్రప్రదేశ్. ప్రధాన కార్యాలయం విజయవాడ తరలింపుకు బోర్డు సై. సిపిడిసిఎల్ అడ్డగోలు టెండర్లు. అయిన వారికే డేటా, క్లౌడ్ స్టోరేజ్ కాంట్రాక్టులు. రెట్టింపు ధరలు, ఆపై రిపీట్ ఆర్డర్లు. వైకాపా హయాంలో నూట నలభై ఎనిమిది కోట్ల వెచ్చింపు.
కేంద్ర మండల విద్యుత్ పంపిణీ సంస్థ సిపిడిసిఎల్ గత ప్రభుత్వ హయాంలో పిలిచిన పలు టెండర్లు, పలు పనుల అప్పగింత వెనుక తీవ్ర ఆరోపణలు వస్తున్నాయి. మూడేళ్ల కాలంలో ఒకే తరహా పనులు వేర్వేరు పేర్లతో టెండర్లు పిలిచి ప్రజాధనాన్ని అయిన వారికి అడ్డగోలుగా దోచిపెట్టి అవగతమవుతుంది. అప్పటి సీఎండీ పద్మజనార్దన్ రెడ్డి హయాంలో నూట నలభై ఎనిమిది కోట్ల కాంట్రాక్టులు కావాల్సిన వారికి కట్టబెట్టారు. అన్ని పనులు రెట్టింపు అంచనాలతో టెండర్లు పిలిచారు. డేటా సెంటర్, క్లౌడ్ స్టోరేజ్ పేరుతో నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిన టెండర్లపై విచారణ జరిపితే వాస్తవాలు వెలుగులోకి వచ్చే ఆస్కారం ఉంది. తిరుపతి కేంద్రంగా ఉన్న ఏపీడీసీఎల్ విభజించి రెండు వేల పంతొమ్మిదిలో విజయవాడ కేంద్రంగా సిపిడిసిఎల్ని ఏర్పాటు చేశారు. అప్పట్లో వైఎస్ఆర్ జిల్లా పులివెందులకు చెందిన పద్మజనార్దన్ రెడ్డి దీనికి సీఎండీగా నియమించారు. ఇతను వివేకా హత్య కేసు నిందితుడైన దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి స్వయానా వియ్యంకుడు. కొత్తగా ఏర్పాటైన డిస్కాం కావడంతో వినియోగదారుల కంపెనీలకు సంబంధించి సమస్త సమాచారాన్ని భద్రపరిచేందుకు డేటా సెంటర్లు ఏర్పాటు చేయాల్సి వచ్చింది. సర్వర్లు, లోడ్ బ్యాలెన్స్, ఫైర్ వాల్, స్టోరేజ్ తదితరాల కోసం రెండు వేల ఇరవైలో ముప్పై కోట్ల టెండర్ పిలిచారు. మూడు సంస్థలు పోటీ పడగా ఎల్ వన్గా నిలిచిన ఎక్స్ట్రీమ్ ఐసీటీ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థకు టెండర్ అప్పగించారు. ప్రజా పోలీసింగ్ దిశగా అడుగులు. విజయవాడలో నేడు ప్రారంభం, త్వరలో రాష్ట్రవ్యాప్తంగా అమలు. రాష్ట్రంలో ప్రజలు, పోలీసులు కలిసి పనిచేసే కమ్యూనిటీ పోలీసింగ్ దిశగా అడుగులు పడుతున్నాయి. అందులో భాగంగా విజయవాడ కమిషనరేట్లో రెండు కార్యక్రమాలకు పోలీసుల శాఖ శ్రీకారం చుట్టింది. వీటిలో దాతల సాయంతో ఎక్కువ సంఖ్యలో సీసీ కెమెరాల ఏర్పాటు, వివిధ వర్గాల వారికి స్టేషన్ల వారీగా కమిటీల ఏర్పాటు ఉన్నాయి. ఈ రెండింటిని బుధవారం ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమంలో నగర సీపీ రాజశేఖరబాబు రూపొందించారు. వీటికి ప్రభుత్వం నుంచి ఆమోదముద్ర లభించింది. నగరంలో ఫస్ట్ కన్వెన్షన్ సెంటర్ నిర్మించనున్న ఒక కార్యక్రమంలో హోంమంత్రి వంగలపూడి అనిత, డీజీపీ ద్వారకా తిరుమల లాంఛనంగా ప్రారంభించనున్నారు. ఇక్కడ వచ్చిన ఫలితాల ఆధారంగా త్వరలో రాష్ట్రవ్యాప్తంగా అన్ని పోలీసు యూనిట్లలో అమలు చేస్తారు. కేవీ రావు చేతికి కాకినాడ పోర్టు. అరబిందో లాక్కున్న వాటాలు వెనక్కి. సెజ్ వాటాల బదిలీపై కొనసాగుతున్న సంప్రదింపులు. వైకాపా ప్రభుత్వ హయాంలో కాకినాడ సీపోర్ట్ సెజ్లో మూడు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల వాటాలు బలవంతంగా లాక్కున్న వ్యవహారం కొత్త మలుపు తిరుగుతుంది. సీఐడీ, ఈడీ ఉచ్చు బిగుస్తుండటంతో అరబిందో సంస్థ వెనక్కి తగ్గింది. యజమాని కర్ణాటక వెంకటేశ్వరరావు కేవీ రావు నుంచి బలవంతంగా లాక్కున్న కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ వాటాలు తిరిగి అప్పగించేందుకు అంగీకరించింది. దీనిపై ఇరు వర్గాల మధ్య అంగీకారం కుదిరినట్టు తెలిసింది. ఈ ప్రక్రియ కొన్ని రోజుల్లో పూర్తి కానున్నట్టు సమాచారం. అభివృద్ధిలో భాగస్వాములు కండి. దిగ్గజ సీఈవోలకు చంద్రబాబు ఆహ్వానం. వివిధ సంస్థల ప్రతినిధులతో వరుస సమావేశాలు. గీత కార్మిక కులాలకు మూడు వందల ముప్పై ఐదు మద్యం దుకాణాలు. మొత్తం పది ఉప కులాలకు రిజర్వ్. లైసెన్సుల జారీ నోటిఫికేషన్ విడుదల. పెట్టుబడులకు స్వర్గసీమగా ఏపీ. సిస్కో జీసీసీ ఏర్పాటుకు విశాఖ అనుకూలం. స్మోక్ ఫ్రీ సిగరెట్ యూనిట్కు గుంటూరు, ప్రకాశం అనువు. ఏపీలో జెడ్ఎస్, ఎక్స్కాన్ వాహన తయారీ యూనిట్లు నెలకొల్పండి. వ్యాపారవేత్తల భేటీలో మంత్రి లోకేశ్. దండకారణ్యంలో కాల్పుల మోత. మావోయిస్టు పార్టీకి భారీ ఎదురుదెబ్బ. ఛత్తీస్గఢ్, ఒడిశా సరిహద్దుల్లో ఎన్కౌంటర్. నలభై గంటల పాటు కొనసాగిన కాల్పులు. కేంద్ర కమిటీ సభ్యుడు చలపతి మృతి. మరో ముగ్గురు అగ్రనేతలు కూడా. నిఘా సమాచారంతో దాడి. గరియాబండ్ అడవుల్లో దిగ్బంధం. చుట్టుముట్టిన వెయ్యి మంది జవాన్లు. డ్రోన్లలో నక్సలైట్ కదలికల గుర్తింపు. గొప్ప విజయంగా అభివర్ణించిన అమిత్ షా. పదహారు మంది నక్సల్స్ కాల్చివేత.
అలిపిరి దాడి సూత్రధారి చలపతి. బలిమెలలో బీసీఎఫ్ జవాన్ హత్యలో, మంగళగిరి కలెక్టర్ కిడ్నాప్లోనూ సూత్రధారి. కిడారి సివేరి హత్యలో కూడా పాత్ర. అసలు పేరు రామచంద్రారెడ్డిగారి ప్రతాప్ రెడ్డి. స్వస్థలం చిత్తూరు జిల్లా మత్యంపైపల్లె. మదనపల్లె సెరికల్చర్ ఉద్యోగిగా పనిచేస్తూ విశాఖకు బదిలీ. అక్కడే నక్సల్స్తో పరిచయాలు. తర్వాత అజ్ఞాతంలోకి. అగ్రనేతగా ఆవిర్భావం. ఆయన తలపై కోటి రూపాయల రివార్డు. సత్యం సుందరం. ప్రపంచంలో ప్రభావశీల భారతీయుల్లో వీరే టాప్. తొలి స్థానంలో తెలుగు తేజం సత్య నాదెళ్ల. రెండో స్థానంలో సుందర్ పిచై. యూట్యూబ్లో నీల్ మోహన్కు మూడో స్థానం. హురున్ గ్లోబల్స్ ఇండియా జాబితా విడుదల. ఏపీకి రండి. దిగ్గజ సంస్థలకు చంద్రబాబు ఆహ్వానం. పెట్టుబడులే లక్ష్యంగా దావోస్లో వరుస భేటీలు. ఆసక్తి చూపిన సముద్ర రవాణా సంస్థ మార్క్. త్వరలో ఏపీకి వస్తానన్న ఆ సంస్థ సీఈవో. ఎల్జీ కెమ్ క్లార్క్బర్గ్ కాగ్నిజెంట్తో భేటీ. Lithium battery, brewery, bottling unit ఏర్పాటుకు ముందుకు రావాలని ఆహ్వానం. పెట్టుబడులకు రాష్ట్రం సానుకూలం. భావనపాడును పెట్రోకెమికల్ హబ్గా మారుద్దాం. మిట్టల్ గ్రూప్ చైర్మన్ లక్ష్మీ మిట్టల్కు ప్రతిపాదన. ఏపీజెడ్ఎఫ్ ఫాక్స్కాన్కు యూనిట్ పెట్టండి. ఆ సంస్థ సీఈవో ఐక్విడోర్కు మంత్రి వినతి. Master card, Cisco, Cargill, D H L, Uber, Ernst Young దాతలకు ఆహ్వానం. ఆయా ప్రతినిధుల నుంచి సానుకూల స్పందన. ప్రపంచానికి మనమే మోడల్. గ్రీన్ ఎనర్జీ, హైడ్రోజన్ హబ్గా ఏపీ. ఈ రంగంలో లక్ష కోట్ల పెట్టుబడులు. టాటాతో కలిసి అమరావతిలో సీఐఐ కేంద్రం. దావోస్ సదస్సులో చంద్రబాబు వెల్లడి. భారతీయుల రక్తంలోనే వ్యాపార లక్షణాలు. భారత్ సిద్ధంగా మోదీ పరిపాలన. సీఎం. ఐపీఎస్ సంజయ్పై ఎనిమిది అభియోగాలు. అగ్నిమాపక శాఖ డీజీ, సీఐడీ చీఫ్ హోదాలో నిధుల దుర్వినియోగంపై నమోదు. ముప్పై రోజుల్లోగా వాదనలు వినిపించాలని ఆదేశం. సంజయ్ ప్రజాధనం దుర్వినియోగం చేశారు. పనులు చేయకుండానే కాంట్రాక్టు సంస్థలకు నిధులు దోచిపెట్టారు. ఆ సొమ్ము ఆయనకు చేరిందా లేదా అనేది దర్యాప్తులో తేలాలి. ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేయండి. ఏసీబీ తరఫున వాదనలు వినిపించిన ఏజీ. సంజయ్ బెయిల్ తీర్పుపై వాయిదా. ఉత్తర్వాలు ఉప్పెన. అమెరికాలో జన్మాత్మక పౌరసత్వంపై వేట. అమెరికాలో లక్షలాది భారతీయుల ఆశలపై నీళ్లు. తొలి రోజే డజన్ల కొద్దీ ఉత్తర్వాలకు ట్రంప్ సంతకాలు. ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి బయటకు అమెరికా. రెండు వేల పదిహేను నాటికి పర్యావరణ ఒప్పందం నుంచి నిష్క్రమణ. గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు గల్ఫ్ ఆఫ్ అమెరికాగా మార్పు. లింగ వైవిధ్యానికి చెల్లు. ఇక స్త్రీ, పురుష లింగాలు మాత్రమే. ఫెడరల్ ఉద్యోగాల ఇంటి నుంచి పని విధానం రద్దు. క్యాపిటల్ భవనంపై దాడి నిందితులకు క్షమాభిక్ష. వెస్ట్ బ్యాంక్లో ఇజ్రాయెల్ సెటిలర్పై ఆంక్షల ఎత్తివేత. టిక్ టాక్పై నిషేధం అమలు డెబ్బై ఐదు రోజుల పాటు వాయిదా. ఫిబ్రవరి ఒకటి నుంచి కెనడా, మెక్సికోపై ఇరవై ఐదు పర్సెంట్ సుంకాలు. జనసేనకు ఈసీ గుర్తింపు. ఇక గ్లాసు గ్లాసు గుర్తుపై ఆ పార్టీకే. పవన్ కల్యాణ్కు ఎన్నికల సంఘం లేఖ.
చెరిసగం కుదరదు. అరవై ఆరు ఇష్టు ముప్పై నాలుగు నిష్పత్తిలోనే కృష్ణా జలాలు పంచుకోవాలి. బోర్డు భేటీలో ఆంధ్ర స్పష్టీకరణ. సుప్రీంలో వాజ్యం ఉన్నందున కేటాయింపులపై చర్చ వద్దు. కాదని నిర్ణయం తీసుకుంటే కోర్టు ధిక్కరణే. తీర్పు వచ్చేదాకా ప్రస్తుత కేటాయింపులే. మా వాటా మేం వాడుకుంటే టెలిమీటర్ల ఏర్పాటు ఎందుకు? ఏపీ. చెరిసగం డిమాండ్ యూనిట్ రాయాలని తెలంగాణ సర్కారు పట్టు. తాము వ్యతిరేకించినట్టు కూడా నోట్ చేయాలని ఆంధ్ర స్పష్టీకరణ. తమకు డెబ్బై ఒక్క పర్సెంట్ వాటా దక్కాలన్న తెలంగాణ అయినా యాభై శాతమే అడుగుతున్నామని వెల్లడి. బచావత్ అవార్డుకు విరుద్ధంగా దేనికీ అంగీకరించేది లేదన్న ఏపీ అధికారులు. బోర్డు కార్యాలయం బెజవాడకు తరలించేందుకు సూత్రప్రాయ అంగీకారం. అద్దె లేని భవనం అడిగిన చైర్మన్ జైన్. తమ ఆఫీసులే అద్దె భవనంలో ఉన్నాయన్న ఆంధ్ర. ఆర్టీసీకి పండగే. ఇరవయో తేదీ రికార్డు స్థాయిలో ఇరవై మూడు కోట్ల ఆర్జన. ఇందులో ప్రత్యేక బస్సుల ఆదాయం ఇరవై ఒక్క కోట్లు. విడి రోజుల్లో ఏనాడూ పదిహేడు కోట్లు దాటని వైనం. పండగ రోజు ఇరవై కోట్లు వస్తే గొప్పే. సంక్రాంతికి వచ్చి తిరిగి వెళ్లే వారి కోసం అదనంగా రెండు వేల బస్సులు తిప్పిన ఆర్టీసీ. ఈ ఆదరణ మరవలేం. ద్వారకా తిరుమలరావు. కొత్త అధ్యక్షుడెవరు? రాష్ట్ర బీజేపీ శ్రేణుల్లో చర్చ. రేసులో సుజనా, పార్థసారథి, విష్ణు తదితరులు. Trump tariff shock. Stock market భారీ పతనం. ఏడు నెలల కనిష్ఠానికి సూచీ. ఇరవై మూడు వేల స్థాయికి జారిన నిఫ్టీ. ఏడు పాయింట్ యాభై రెండు లక్షల కోట్ల ఆవిరి. సెన్సెక్స్ పన్నెండు వందల ముప్పై ఐదు పాయింట్లు డౌన్. సెన్సెక్స్లో ముప్పైలో ఇరవై ఎనిమిది కంపెనీలు నష్టాలే. Thank you.